లార్డ్. ఆది కాండము ఇరవై రెండో అధ్యాయము పద్నాలుగో వచనాన్ని చూసుకున్నాము. అబ్రహాము ఆ చోటికి యెహోవా ఈరే అను పేరు పెట్టెను. అందుచేత యెహోవా పర్వతం మీద చూచుకొనును అని నేటి వరకు చెప్పబడును. దేవునికి స్తోత్రం, మహిమ కలుగును గాక. అబ్రహాము దేవునికి పేరు పెడుతున్నాడండి, యెహోవా ఈరే, జెహోవా జైరే, దేవుడే చూచుకొనును. నాకు గొర్రె కావాలి, ఆ గొర్రెను దేవుడే చూసుకుంటాడు. నాకు సంతానం లేదు, పిల్లలను దేవుడే ఇస్తాడు, ఆ విషయం దేవుడే చూసుకుంటాడు. నాకు ఆస్తి లేదు, దేవుడే ఆ విషయాన్ని చూసుకొని నాకు ఆస్తిని ఐశ్వర్యాన్ని ఇస్తాడు. దేవుడు నన్ను దీవిస్తాడు, అన్ని విధాలా నాకు సహాయం చేస్తాడు, దేవుడే చూసుకుంటాడు. నాకు కొన్ని సమస్యలున్నాయి, నా దేవుడే నన్ను చూసుకుంటాడు, ఆ విషయమై చర్య తీసుకుంటాడు అని తన విశ్వాసాన్ని వ్యక్తపరుస్తా ఉన్నాడు. హల్లెలూయా. ఈరోజు ఈ వాక్యం వింటున్న మీరు కూడా దేవునికి పేరు పెట్టబోతా ఉన్నారు. మీ సమస్యల్లో దేవుడే మిమ్మల్ని చూసుకొని ఆ సమస్యలో నుండి మిమ్మల్ని బయటకు తీసుకొచ్చిన తర్వాత యెహోవా ఈరేగా దేవుణ్ణి మీరు కనుగొనబోతున్నారు. హల్లెలూయా. దేవుడే ఆ సమస్యను తీసివేయబోతా ఉన్నాడు. నీ అవసరతమును క్రీస్తు యేసు మహిమలో దేవుడు తీర్చబోతా ఉన్నాడు. తద్వారా నీవు దేవునికి గొప్ప దేవుడని, ఆయన చూసుకుంటాడు అని పేరు పెట్టబోతా ఉన్నావు. దేవునికి స్తోత్రం, మహిమ కలుగును గాక. మనము దేవునికి పేరు పెట్టడం ఏంటండి? హల్లెలూయా. దేవుడే మనల్ని పేరు పెట్టి పిలుస్తాడు కదా. ఎస్, దేవుడే మనల్ని పిలిచినాడు, దేవుడే మనల్ని ఏర్పరచుకున్నాడు. అయితే సమస్యల్లో, ఇబ్బందుల్లో, మనకున్న ఒత్తిడిలో, మనకున్న అవసరతలో దేవుడు నూతనమైన వ్యక్తిగా ఆ యొక్క ప్రత్యక్షతను మనము చూడబోతా ఉన్నాం. దేవునికి స్తోత్రం, మహిమ కలుగును గాక. దేవుడు అబ్రహామును పరీక్షిస్తా ఉన్నాడు. అబ్రహామా, నీ ఒక్కడై ఉన్న నీ కుమారుణ్ణి, నీవు ప్రేమించి ఇస్సాకుని నాకు బలిగా అర్పించు, తద్వారా నేను తెలుసుకుంటాను నీవు నన్ను ప్రేమిస్తున్నావా, నేను ఇచ్చిన ఆశీర్వాదాలను ప్రేమిస్తున్నావా అని. అయితే అబ్రహాము దేవునికి విధేయత చూపించినాడు. తన కుమారుని తీసుకొని బయలుదేరినాడు. కొండ మీదకి వెళ్తున్న సమయంలో కుమారుడు అడుగుతా ఉన్నాడు, ఇస్సాకు ఒక ప్రశ్న వేసినాడు, తండ్రి, మరి ఇంతకు ముందు కూడా మనం బలి ఇవ్వడానికి వెళ్ళినప్పుడు కట్టెలు, నిప్పు, గొర్రెను తీసుకెళ్ళినాము, ఈసారి మాత్రం గొర్రె లేదు తండ్రి అని అన్నప్పుడు అబ్రహాము ఎంతో బాధపడినాడు, ఎంతో కన్నీరు గారుస్తా ఉన్నాడు. అయితే విశ్వాసంతో మాట్లాడినాడు, యెహోవా ఈరే, ఆయనే చూసుకొనును, గొర్రె పిల్లను దేవుడే ఇచ్చును. ఆ విధంగానే దేవుడు పర్వతం మీద ఒక పొట్టేలును అబ్రహాముకు ఇచ్చినాడు. చిన్న ప్రార్థన. పరిశుద్ధుడైన దేవా, ప్రేమగల తండ్రి, అబ్రహాముకు సహాయం చేసిన దేవుడు మాకు కూడా సహాయం చేసి మా ప్రతి అవసరతను క్రీస్తు యేసు మహిమలో తీర్చమని యేసుక్రీస్తు నామములో ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్. God bless you. నేను Pastor Elisha Abraham. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.